ప్రైవేట్ ప్లే స్కూళ్ల కంటే అంగన్వాడీ సెంటర్లలో సౌకర్యాలు ఎంతో మెరుగ్గా ఉన్నాయని సిడిపిఓ శారద అన్నారు. ఆటలు పాటల ద్వారా విద్య నేర్పించడం వల్ల పిల్లల్లో సృజనాత్మకత పెరుగుతుందని తెలిపారు.
సిద్దిపేట అర్బన్ మండలం పొన్నాల గ్రామంలోని అంగన్వాడీ సెంటర్లో అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో భాగంగా సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CDPO Sharada, Ponnala primary school HM Srinivasa Reddy పాల్గొని చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలు పుట్టిన 3 సంవత్సరాల వరకు శారీరక ఎదుగుదల, మానసిక ఎదుగుదలకు తగ్గట్లుగా అంగన్వాడీ సెంటర్లలో బోధన చేస్తారని తెలిపారు. ప్రైవేటు ప్లే స్కూళ్లకు పంపించడం ద్వారా చిన్నతనం నుండి పిల్లలు ఒత్తిడికి గురవుతున్నారన్నారు. అంగన్వాడీ సెంటర్లకు వచ్చే పిల్లలకు మధ్యాహ్నం పౌష్టికాహారం అందిస్తున్నామని, రకరకాల ఆట బొమ్మలు పద్ధతుల ద్వారా విద్య నేర్చుకోవడం అలవాటు చేస్తారని తెలిపారు. అందరూ తమ పిల్లలను ప్రైవేటు ప్లే స్కూల్లో చేర్పించకుండా అంగన్వాడీ స్కూల్లో చేర్పించి తమ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని సూచించారు. కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ సునీత, టీచర్లు లావణ్య, విజయ పాల్గొన్నారు.
ఓకే, నా పేరు శారద అండి. నేను సిడిపిఓ సిద్దిపేటలో వర్క్ చేస్తున్నాను. మొత్తం సిద్దిపేట ప్రాజెక్టు పరిధిలో 267 అంగన్వాడీ కేంద్రాలున్నాయి. ఈ 267 అంగన్వాడీ కేంద్రాల్లో కూడా మనం అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నాము. ఈరోజు చివరి రోజు 17వ డేటు మన యాక్టివిటీస్లో భాగంగా అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఈ పొన్నాల గ్రామం లోపల నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు 3 సెంటర్ల పరిధి లోపల కొత్తగా జాయిన్ అయిన పిల్లలు 11 మందికి అక్షరాభ్యాస కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. అలాగే అన్ని కేంద్రాల్లో కూడా ఈరోజు అక్షరాభ్యాస కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు అంటే మనకు 2.5 to 2.5 నుంచి అలవాటు చేసుకొని 5 సంవత్సరాలకు మన ప్లే స్కూల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 5 సంవత్సరాల లోపల పిల్లల యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది 80% పెరుగుదల చాలా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్ను ఉపయోగించుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ రోజు వరకు కాకుండా ఈ నెలంతా కూడా కొత్త జాయినింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ నెలాఖరు వరకు కూడా కొత్తగా జాయినింగ్ అయిన పిల్లలందరినీ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కంటిన్యూస్ ప్రాసెస్ రోజు జాయినింగ్ కూడా చేస్తూ ఉన్నాము. అలాగే 5+ పిల్లలు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ స్కూల్లో కూడా జాయిన్ చేస్తూ 5+ వరకు ఎట్టి పరిస్థితుల్లో మన గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ప్రైవేట్ స్కూల్స్లో కానీ జాయిన్ చేయొద్దన్న ఒక ప్రచారం కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పిల్లల యొక్క ఆరోగ్యమే కాకుండా అన్ని రకాలుగా ఓవరాల్ డెవలప్మెంట్ అంటే సాంఘికంగా, మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా అభివృద్ధి అనేది 6 రకాల అభివృద్ధులు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఆ అభివృద్ధి అనేది ఓన్లీ అంగన్వాడీ కేంద్రాల ద్వారానే ఆట, పాట, కథ, మాట, తర్వాత క్రియేటివిటీ, సృజనాత్మకత కార్యక్రమాల ద్వారా మేము ఒక చదువు అనేది నేర్పించడం జరుగుతుంది.
నా అంగన్వాడీ స్కూల్కి వచ్చేసి 20 మంది ఉంటారు. మేము 9 నుంచి 4 వరకు సెంటర్ నిర్వర్తిస్తాము. అందులో ఆట, పాట, సృజనాత్మకత, సంసిద్ధత అనే కార్యక్రమాలతోటి మా టైం టేబుల్ ప్రకారము మేము సెంటర్ వినియోగిస్తాము. చిన్న పిల్లల్ని ఎట్లా చేసుకోవాలని మళ్ళీ మాకు చాలా ట్రైనింగ్స్లలో కూడా పిల్లల్ని ఏ విధంగా చూసుకోవాలి, ఎట్లా చేయాలి, వాళ్ళకు ఇట్లా చెప్పాలి అనేసి, అంటే మొత్తం దిద్దిపియ్యకుండా వాళ్ళకు ఎట్లా చేయాలి, సృజనాత్మకంగా ఎట్లా చేయాలి అనేసి మాకు చాలా ట్రైనింగ్స్లలో ఉన్నాయి. మా డిపార్ట్మెంట్ నుంచి కూడా మాకు సరిపోయేంత కిట్టు వస్తుంది, బుక్స్ కానీ కథలు అవి కానీ. మళ్ళీ మా మేడం సిడిపో మేడం శారదా గారు మరి సూపర్వైజర్ సునీత మేడం గారు మాకు విజిట్స్ చేసుకుంటూ మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు.